Hi friends, welcome back to our channel umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇదే నా లాస్ట్ వీడియో ఈ ఇయర్కి అయితే. ముందుగా అందరికీ అడ్వాన్స్ HAPPY NEW YEAR. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది మీకు కూడా అయితే చూపించాలి అనుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా ఈ ఇయర్ అయితే మా అమ్మ కూడా అయితే వచ్చింది. ఇంకా మా మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం మా అమ్మ కూడా న్యూ ఇయర్కి అయితే రావడం. ఇంక ఇక్కడ అభి అయితే చక్కగా వర్క్స్ అయితే రాస్తున్నాడు. ఇంకా మా అమ్మ ఏమో చక్కగా అభి చేత వర్క్స్ అన్నీ రాయిస్తుంది. ఇంకా ఆ తర్వాత కలర్స్ వేద్దామని చెప్పేసి కలర్స్ అన్నీ కూడా అయితే తీస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ కొన్ని కలర్స్ అయితే ఉంటే ఇంకా అవి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అయితే చూస్తున్నాము. ఇంకా మా అభి అయితే మాత్రం చాలా ఎక్సైట్మెంట్ అయిపోయాడు ఇంకా కలర్స్ చూసేటప్పటికి. ఇంకా అభి నేను కలిసి అయితే ఇంకా కలర్స్ అన్నీ కూడా సపరేట్ చేస్తున్నాము. మరి మీరందరూ కలర్స్ వేసుకున్నారా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ అనగానే ఇంకా మెయిన్గా గుర్తు వచ్చేది మనకి ఇంకా ముగ్గులు అలాగే కలర్స్ కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా సింపుల్గా డిజైన్ అయితే వేశాను. ఇంకా మా అభి అయితే ఇక్కడ కలర్స్ అన్నీ అయితే చూపిస్తున్నాడు. ఇంకా లాస్ట్ ఇయరే ఇంకా ఈ కలర్స్ ఉంటే ఇంకా వీటిని అన్నిటితోనే చాలా సింపుల్గా డిజైన్ అయితే వేశాను. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ కలర్స్ అయితే దుద్దుతుంది. ఇంకా ఈ కలర్స్ దుద్దుతూ మా అమ్మ అయితే ఇంకా మా చిన్నప్పుడు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అయితే చెప్తుంది. ఇంకా నేను చిన్నప్పుడు పోటీ పోటీగా మేము అందరం ముగ్గులు అయితే వేసేసేవాళ్ళం. వేసేసి ఇంకా ఏదన్నా వచ్చి ఎవరన్నా చేస్తే ఇంకా నేను ఆ ముగ్గులన్నిటి మీద అయితే నీళ్లు పోసేసి ఇంకా వెళ్ళిపోయేదాన్నంట. ఇంకా మా అమ్మ రాత్రి అది చెప్పుకొని నవ్వుతుంది, ఇంకా ఇలా చేసేదానివి నువ్వు, ఇంకా నేను తర్వాత మళ్ళీ నేను వచ్చి కలర్స్ వేసుకుండేదాన్ని అని చెప్పేసి అని చెప్తుంది. ఇంకా చిన్నప్పుడు మెమరీస్ అంటే భలేగా సరదాగా అయితే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరి మీకు ఇలాంటివి మెమరీస్ ఏమన్నా ఉన్నాయా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా చాలా నీట్గా అయితే ఉందనిపించింది నాకైతే. ఇంకా ముగ్గులు వేసేసాక ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ అనగానే మనకి బిర్యానీయే కదా ఫ్రెండ్స్ గుర్తు వచ్చేది. ఇంకా మా హస్బెండ్ అయితే బిర్యానీ పంపించారు. ఇంకా అమ్మ నేనైతే ప్లేట్లు పట్టుకొని ఇంకా తినేసాము. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా ప్రేయర్కి అయితే స్టార్ట్ అయ్యాము. నేను, అమ్మ, ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు ఇంకా అందరం కలిసి ప్రేయర్కి అయితే వెళ్తున్నాము. ఇంకా చర్చ్కి అయితే వచ్చేసాము. ఇంకా చాలా తక్కువ మంది అయితే వచ్చారు ఈసారి అయితే. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువ మంది వచ్చారు, కానీ ఈ ఇయర్ అయితే చాలా తక్కువ మంది అయితే వచ్చారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అయితే కూర్చొని ఇంకా ఒకరి తర్వాత ఒకరు పాటలు అయితే పాడుతున్నారు. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇలా దేవుడితో సమయాన్ని గడపడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మా అభి అయితే చాలా చక్కగా అయితే ఉన్నాడు. ఇంకా కొంచెం సేపు కూర్చొని ఇంకా తర్వాత అయితే పడుకుండిపోయాడు. ఇంక ఈ లోపల పాస్టర్ గారు పాస్టర్ గారు అయితే వచ్చారు. ఇంకా పాస్టర్ గారు వచ్చాక చిన్న వాక్యం అయితే చెప్పారు. ఇంకా ఆ తర్వాత సాక్ష్యాలకైతే సమయం ఇచ్చారు. అంటే ఇంకా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ జీవితంలో ఏం జరిగినాయి ఏంటి అనేది అయితే చెప్పుకుంటూ అయితే వచ్చారు. ఇంకా ఈ సాక్ష్యాలన్నీ విన్నాక నాకైతే దేవుడు వీళ్ళ జీవితాల్లో ఇన్ని అద్భుత కార్యాలు చేశాడా అనిపించింది. ఇంకా సాక్ష్యాలు అయితే ఒకరి తర్వాత ఒకరు అయితే చెప్పేశారు. ఇంకా ఆ తర్వాత సాక్ష్యాలు అయిపోయాక ఇంకా క్యాండిల్ లైట్ సర్వీస్ అయితే జరిగింది. ఇంకా అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించుకొని అందరూ HAPPY NEW YEAR అయితే చెప్పుకున్నారు.
ఈ సమయము హృదయం ఉప్పొంగెను, మన బ్రతుకులో మరో ఏడు గడచిపోయెను. తన రెక్కల నీడలో ప్రభు మనలగాచెను, మన బ్రతుకులో మరో ఏడు గడచిపోయెను. తన రెక్కల చాటున ప్రభు మనలగాచెను. మధురం ఈ సమయము హృదయం ఉప్పొంగెను, మధురం ఈ సమయము హృదయం ఉప్పొంగెను. Happy new year, happy new year, happy new year, happy new year. మధురం ఈ సమయము హృదయం ఉప్పొంగెను. మధు.
ఇంకా తర్వాత కేక్ కటింగ్ అయితే చేశారు. ఇంకా అందరం కూడా HAPPY NEW YEAR wishes అయితే చెప్పుకున్నాము. మరి మీరు ఫస్ట్ ఫస్ట్ ఎవరికి విషెస్ చెప్పారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా ఒకరికి ఒకరికి తినిపించుకుంటూ HAPPY NEW YEAR అయితే చెప్పుకున్నాము. ఇంకా ఇలాగ మా థర్టీ ఫస్ట్ నైట్ celebrations అయితే జరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ కూడా HAPPY NEW YEAR. మీరు ఈ సంవత్సరంలో ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ని ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక ఇదే ఈ ఇయర్కి లాస్ట్ వ్లాగ్ అయితే. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.